లోకాలనే లేటోడు నీకు సాయం కాకపోడు.
చిక్కబళ్లాపూర్లోని ఆదియోగి ఈషా ఫౌండేషన్ ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. చిక్కబళ్లాపూర్లోని ఆదియోగి ఈషా ఫౌండేషన్ బెంగళూరుకి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. కార్ ఆర్ బైక్లో వెళ్తే బెంగళూరు నుంచి గంటన్నర నుంచి రెండు గంటల సమయం పడుతుంది. ఎయిర్పోర్ట్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఆదియోగి ఈషా ఫౌండేషన్ ఉంది. ఆల్మోస్ట్ వెళ్ళినంత దూరం హైవే ఉంటుంది. చిక్కబళ్లాపూర్లోని ఆదియోగి స్టాచ్యూ వంద ఎకరాల్లో చుట్టూ కొండల మధ్య ఉంటుంది. పార్కింగ్ కూడా ఉచితంగానే పార్క్ చేసుకోవచ్చు. వీకెండ్స్లో కొంచెం రద్దీ ఎక్కువగా ఉంటుంది. అన్ని రోజుల్లో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఆలయం తెరిచే ఉంటుంది. దర్శనానికి ఎలాంటి ఎంట్రీ ఛార్జెస్ లేవు. ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి మనం చేరుకోవాలంటే ముందుగా మనం నుంచి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది.
నాగమండపం,
ఆదియోగి స్టాచ్యూ దగ్గర మనం ఫోటోలు, వీడియోలు తీసుకోవచ్చు. ఈ స్టాచ్యూని జనవరి పదిహేను రెండు వేల ఇరవై మూడు మకర సంక్రాంతి రోజున ఆదియోగి శివ స్టాచ్యూని ప్రారంభించారు. పన్నెండు అడుగుల ఎత్తు, ఎనభై రెండు అడుగుల వెడల్పు, నూట నలభై ఏడు అడుగుల పొడవు ఉన్న ఈ ఆదియోగి విగ్రహం కోయంబత్తూరులోని ఆదియోగి శివ స్టాచ్యూని పోలి ఉంటుంది. ఏడు నెలల్లోనే దీన్ని పూర్తి చేశారు. ఈషా ఫౌండేషన్ కాంప్లెక్స్ దాదాపు వంద ఎకరాల్లో రాకీ హిల్స్ మధ్యలో విస్తరించి ఉంటుంది.
నాగమండపం,
టెంపుల్లో సర్పసేవ, నాగపూజ చేస్తారు.
నాగమండపం,
లో రోజుకి మూడు సార్లు హారతి ఉంటుంది. ఉదయం ఆరు ఇరవై గంటలకు, మధ్యాహ్నం పన్నెండు ఇరవై గంటలకు, సాయంత్రం ఆరు ఇరవై గంటలకు
నాగమండపం.
హారతి ఉంటుంది. రోజు రాత్రి ఏడు గంటలకు జరిగే లేజర్ షో ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. పద్నాలుగు నిమిషాల పాటు జరిగే ఈ లేజర్ షోను చూడ్డానికి చాలామంది వస్తుంటారు. దీన్ని మాత్రం ఎవ్వరూ మిస్ కాకుండా తప్పనిసరిగా చూడండి. ఇక్కడ రెస్టారెంట్లు అంతగా కనిపించవు. రేకుల షెడ్లో ఉండే చిన్న రెస్టారెంట్లో దొరికే టిఫిన్స్, లెమన్ రైస్, స్నాక్స్ కూడా చాలా ఖరీదుగా ఉన్నాయి.